హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ మధ్య కిల్లా జ్వరం వచ్చి కొద్దిగా వీడియోలు అయితే స్లో అయ్యాయి. అందుకే ఈరోజు వచ్చేసి మా అబ్బాయి గూడూరు సంతకైతే వచ్చాడనమాట. గూడూరు సంత ప్రతి శుక్రవారం ఉదయం ఐదు నుండి పన్నెండు గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఇక్కడ గొర్రె పొట్టేళ్ళు, గొర్రెలు, మేకలు, మేకపోతులు అయితే వస్తాయి. ఓకే, మరి ఈరోజు మా అబ్బాయి రేట్ల వివరాలు అయితే మీకైతే చెప్తాడు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, త్వరలో సంత వీడియోలు అయితే వస్తాయి, పలమనేరు పుంగనూరు సంత వీడియోలు అయితే. ఓకే, రేట్ల వివరాలు అయితే అడిగి తెలుసుకుంటాడు మా అబ్బాయి. ఓకే, కంపల్సరీ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. గూడూరు సంత వీడియోలు అయితే కంపల్సరీ వస్తూ ఉంటాయి ఇక్కడ నుంచి. ఓకే, ఇది ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు తాలూకా అన్నమాట. ఇక్కడ ప్రతి శుక్రవారము సంత అయితే జరుగుతుంది. ప్రస్తుతం మనం మార్కెట్ యార్డ్లో అయితే ఉన్నాము. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. ఈ వారం రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఏం కథ. సంత పరిసరాలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట.
సార్
ఓకే, కంపల్సరీ లైక్ చేయండి.
తాత, ఇవి ఎంత పడతాయి తాత జత పొట్టేళ్ళు? పొట్టేళ్ళు ఎంత పడతాయి జత?
ఎంత పోతుంది? ముప్పై ఒకటి, ముప్పై రెండు.
అట్లా పడతాయి.
ఏమే
ఈ వీడియో తీస్తే నీకు అదే నెంబర్ చెప్పినా ఇంకొకరు వచ్చి ఫోన్ చేస్తారు నీకు.
ఊరికా
నీకే ఫోన్ చేస్తారు, నీ నెంబర్ చెప్పు.
చెప్పేదానికా? ముప్పై మూడు వేలు.
ఆహా, నీ నెంబర్ చెప్పు, నే ఫోన్ చేస్తారు ఎవరన్నా కొనేదానికి.
నెంబరా? తొంభై ఎనిమిది అరవై ఆరు ముప్పై ఏడు ముప్పై అరవై రెండు.
సరే సరే, ఎవరైనా ఫోన్ చేస్తారు నీ నెంబర్కి. ఈ వీడియో చూసి యూట్యూబ్లోంచి. ఎంతనా మామూలుగా ఈ జత మేక?
ఇరవై రెండు వేలు కొన్నాం అన్న.
ఇరవై రెండు వేలుగా?
పదకొండు వేలు మేక.
పదకొండు వేలు మేక. మామూలుగా ఎంతనా వయసు దీనికి?
మేకగా మూడు ఈతలు రెండు ఈతలు అట్లా ఉంటాయి అన్న.
అట్లా ఉంటాయా? మామూలు కేజీ ఎన్ని కేజీలు పడుతుంది ఒకటి?
ఇరవై నుండి ఇరవై ఐదు కిలోల వరకు వస్తాయన్న.
ఇరవై. మొత్తం ఇవన్నీ మీటే కదా?
యాభై షాపింగ్ అన్న. ఒక మేక వచ్చి పదకొండు వేలు.
సరే, నీ నెంబర్ చెప్పునామా?
మా నెంబరా
నీ నెంబర్కి ఫోన్ చేస్తారు.
nine seven zero one two zero nine seven four six.
సరే, నా ఆర్కే తెలుగు ట్రావెలర్నా ఇది. ఈ ఛా ఆ ఛానల్లో రే వస్తుంది వీడియో.
Okay.
తాత, ఈ పొట్టేలు ఎంత పడవచ్చు తాత?
ముప్పై ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలా? ఎన్ని కేజీలు ఉంది?
ఆనవతల డెబ్బై కేజీలు ఉన్నది.
సరే, నీ నెంబర్ చెప్తా, ఫోన్ చేస్తారు.
నాకు ఫోనే లేదు, నేను నెంబర్ ఏం చెప్తాను నీకు.
ఓ నా ఎంత పడవచ్చు ఇది?
రేటా పదిహేడు వేలు.
పదిహేడు వేలనా? కేజీ ఎంత పడ? కేజీ కేజీ ఎన్ని కేజీలు?
లైవ్ అవుతానా?
ఆ. ఆ. నీ నెంబర్ చెప్పిన, ఎవరొకరు ఫోన్ చేస్తారు వీడియో చూసి.
Seven zero three two five nine eight three eight.
ఆ. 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 Okay. నా ఎంతనా ఇవి మామూలుగా? ఎంత ఎంతనా ఇవి? నలభై వేలా అన్నీ కలిపి? మామూలుగా ఎంత వస్తాయన్నా?
ఆరు వేలు.
జత ఆరు వేలు.
ఇవ్వు మండి పడిపోయిందని చెప్పు, ఎవరు అడగటం లేదు రైతులు.
పూర్తిగా మడబడిపోయింది అనమాట ఇప్పుడు.
సరే సరే, నీ నెంబర్ చెప్పు నా, ఎవరొకరు ఫోన్ అన్నా చేస్తారు. నీ నెంబర్ చెప్పు, ఫోన్ చేస్తారు.
నా ఫోన్ ఉంది కానీ దీని నెంబర్ లేదు.
ఓ సర్లే, నీ ఇష్టం. ఆ? రేట్లు ఎంత ఎంత తాత జత?
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలా? అన్ని పొట్లి పిల్లలే ఉన్నాయి.
పెద్దయి.
ఆ. సరే, నీ నెంబర్ చెప్తావా?
చల్లలేదు.
ఆ. అన్నీ కలిపి
యాభై వేలు తడుతున్నారు ఆరు మేకలు.
ఆరు వేలు ఏమన్నా యాభై వేలతోనా?
ఆరు మేకలు యాభై వేలు తడుతున్నారు.
ఆ.
అరవై వేలు ఇమ్మన్నాం.
అరవై వేలు. సరే, నీ నెంబర్ చెప్పినా ఒకసారి. ఆ.
Nine six one double eight nine zero three four nine.
ఆ. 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 Okay, ఎవరైనా నెంబర్కి చేస్తారులే, నా ఫోను నెంబర్కి చేస్తారులే, ఈ ఫోన్ చేస్తారు. తాత ఎంత పడుతుంది తాత ఈ జత?
పదిహేడు వేలు.
ఆ, ఎంత ఉంటాయి? వ- వయసు ఎంత దీనిలో మామూలుగా?
ఎనిమిది నెలలు అంటారు.
ఆ. సరే, నీ నెంబర్ చెప్పు తాత, ఎవరో ఫోన్ చేస్తారు నీ నెంబర్కి.
ఏ పర్లేదులే.
ఆ? సరే తాత, ఐదు మేకలు ఎంత పడచ్చా? ఐదు మేకలు
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. సరే, నీ నెంబర్ చెప్తా తాత ఒకసారి, ఎవరైనా ఫోన్ చేస్తారు వీడియోలో. ఆ, ఉమ్, మామూలుగా చెప్పు చెప్పు తాత. తాత తాత జత ఎంత పడతాయి ఇవి? ముప్పై ఏడు వేలా? ముప్పై ఐదు వేలు. ఆ. సరే, నీ నెంబర్ చెప్పు తాత, ఎవరొకరు ఫోన్ చేస్తారు.
నాకు ఫోన్ లేదు,
ఆ. ఎంత పడవచ్చు తాత ఇవి జత?
జత
ఆ.
నలభై నాలుగేళ్ళు పడుతుంది.
నలభై నాలుగు. ఉమ్. వయసు ఎంత ఉంటుంది ఒక్కో దానికి అది? తాత ఎంత పడుతుంది తాత ఈ రెండు కలిపి?
లేదా యాభై కేజీలు పడతాయి.
ఇవి రెండు పొట్టేళ్ళు యాభై కేజీలా? మామూలు రేట్ ఎంత? రేట్ రేటు యాభై ఐదు వేలు.
యాభై ఐదు వేలు.
సరే నీ నెంబర్ చెప్పు తాత.
నెంబర్ నా నెంబర్ లేదు, ఫోన్ లేదు.
మీ వాళ్ళు ఒకటి లేవా తాత? ఎంత పడుతుంది తాత గొర్రె ఒకటి?
బాగున్నాయి.
ఆ?
పదివేలు, పదకొండు వేలు,
ఆ. ఎన్ని కేజీలు వస్తుంది?
పదహారు, పదిహేడు.
ఆహా. సరే నీ నెంబర్ చెప్తా ఒకసారి, ఫోన్ చేస్తారు నీ నెంబర్కి. ఏనా నా నీ నెంబర్ చెప్పనా? నా ఎంత పడవచ్చు నా జత గొర్రె? గొర్రె ఎంత పడవచ్చు?
ఇంకేముందన్న, ఈ వాళ్ళు అడిగే రేటు కాదు కదా. మేము ఇరవై ఆరు వేలు చెప్తున్నా.
సరే నీ నెంబర్ చెప్పిన ఒకసారి.
అక్కడ అన్నాడు అన్న అనలేదు.
ఉన్నానా ఆయన నాన్న తింటానా? నా జత ఎంత పడతాయి నావి? జత ఎంత పడవచ్చు?
ఇరవై రెండు వేలు పడుతుంది.
ఇరవై రెండు వేల. నీ నెంబర్ చెప్తానా, వీడియో ఫోన్ చేస్తారు.
నా నెంబరా double nine eight nine zero two zero nine three one.
Okay సరే ఫోన్ చేస్తారు.
Ongole Ongole జాతి మంచి.
అవునా? నా ఎంత పడతాయి నా రేటు ఇవి జత?
పదమూడు వేలు.
పదమూడు వేలనా? ఎన్ని కేజీలు ఉంటాయి?
పదమూడు కేజీలు.
పదమూడు కేజీలు వస్తాయనా? సరే నీ నెంబర్ చెప్పిన, ఈ వీడియో చూసి ఫోన్ చేస్తారు నీకు.
నా ఫోన్ లేదు.
నెంబర్ లేదనా? సరే ఏ ఊరినా? ఇవి గూడూరేనా?
ఆహా, మాది డక్కీలు మండలం.
ఓకే సరే. తాత మేక ఎంత పడుతుంది తాత ఇది? ఇరవై ఆరు. ఎంత ఎన్ని కేజీలు వస్తుంది? ముప్పై దాకా వస్తుందా? నీ నెంబర్ చెప్తా తాత, ఎవరైనా ఫోన్ చేస్తారు. ఫోన్ చేస్తారు నీకు. నీ నెంబర్ చెప్పు. ఓ అది కానీ మీదేనా?